అదే మనిషి అందరినీ
ఆదియందు దేవుడు ప్రపంచాన్ని సృష్టించాడు. ఆకాశమును భూమి అందున్న సమస్తమును చేశాడు. దేవుడు చేసిన దానిని మనం చూస్తే అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. దేవుడు చేసిందంతా ఎంతో బాగుంది. ఆయన సృష్టి, ఆయన గొప్పతనమును, మంచితనమును, ఆయన శక్తిని తెలుపుచున్నది. దేవుడు సమస్త జంతువులను, ప్రతి వృక్షమును భూమి మీద మొలిపించాడు. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. మొదటి మానవుడు ఆదాము అని పిలువబడెను. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని ఆదాము కొరకు సాటి అయిన సహాయముగా ఒక స్త్రీని దేవుడు సృష్టించాడు. ఆమె హవ్వ అని పిలువబడింది. వారు తనతో నిత్యము సన్నిహితంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. రమ్యమైన ఏదెను తోటలో దేవుని సన్నిధిలో వేదన మరియు మరణం లేకుండా వారు సంతోషంగా జీవించారు. ఈ తోటలోనున్న ఒక్క ఫలమును తప్ప ప్రతి ఫలమును నీవు తినవచ్చు. వద్దన్న ఫలమును తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అని దేవుడు ఆదాముతో చెప్పాడు. అయితే సాతాను హవ్వను శోధించాడు. ఆమె దేవుడు తినవద్దన్న పండు తిని భర్తకు కూడా ఇచ్చింది. దేవుడు వద్దన్న పని చేయుట వలన దేవునితో వారి సంబంధం తెగిపోయింది. దేవుడు పరిశుద్ధుడు కావున పాపులు ఆయన సన్నిధిలో నిలువలేరు. కాబట్టి దేవుడు ఆదాము హవ్వలను ఏదెను తోటలో నుండి పంపివేశాడు. వారు దేవుని మాటకు అవిధేయులైనందున ఈ బాధను అనుభవించిరి. వారు పాపము చేసినందున మానవులందరూ బాధకు, మరణమునకు, దేవుని నుండి ఎడబాటుకు గురయ్యారు. కానీ దేవుడు మానవాళిని ప్రేమిస్తున్నందున వారు తనతో నిత్యము జీవించుటకు ఒక మార్గమును ముందుగానే సిద్ధపరిచాడు. శిక్షకు అర్హులైన మానవాళిని కాపాడి నిత్యము తనతో సహవాసము చేయగల ప్రణాళికను లేఖనముల ద్వారా దేవుడు తెలియజేశాడు. ఈ ప్రణాళికలో కొంత తన ప్రవక్త అయిన అబ్రహామునకు దేవుడు బయలుపరిచాడు.
అబ్రహాము దేవుణ్ణి నమ్మి ఆయనను మహిమపరిచెను. దేవుడు అతనిని ఆశీర్వదించి అతని ద్వారా సమస్త జనులను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. నిన్ను ఆశీర్వదించి నిశ్చయముగా నీ సంతానమును సముద్ర తీరమందలి ఇసుక వలె విస్తరింపచేసి మరియు ఆకాశ నక్షత్రముల వలె చేసెదనని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. అతని నమ్మకాన్ని బట్టి అబ్రహాము నీతిమంతుడని దేవుడు ప్రకటించాడు. ప్రజలు ఆయనను దేవుని స్నేహితుడు అని పిలిచారు. ఒకరోజు దేవుడు అబ్రహాము తన ఆజ్ఞకు లోబడునో లేదోనని పరిశోధించాడు. తన కుమారుని బలి అర్పించమని అబ్రహాముతో దేవుడు చెప్పాడు. అబ్రహాము తన సంతతిని ఈ కుమారుని ద్వారానే విస్తరింపచేసెదనని దేవుడు చేసిన వాగ్దానమును ఎరిగి ఉండి దేవుని నమ్మి ఆయనకు విధేయత చూపించాడు. అతడు తన కుమారుని దేవునికి బలిగా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియూ చేయకుము. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని కనబడుచున్నది అని దేవుడన్నాడు. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా దహన బలి అర్పించెను. కృపా కనికరములు గల దేవుడు అబ్రహాము కుమారుని స్థానంలో బలిగా అర్పించుటకు ఒక పొట్టేలును ఇచ్చినప్పుడే మానవాళి పట్ల తనకున్న గొప్ప ప్రేమను చూపించాడు.